Rama Rama Hare Hare. Sir చెప్పండి సార్.
బాగున్నారయ్యా?
నాన్న బాగున్నా. ఎవరండి, ఎక్కడి నుంచి అండి?
మేము కాకినాడ నుంచి చేస్తున్నామండి.
సార్ సార్ మీ పేరు?
ఏమండి?
సార్ మీ పేరు?
నా పేరు బుజ్జి సార్.
బుజ్జి గారు. సార్ చెప్పండి సార్.
ఎలా ఉన్నారు? బాగున్నారు?
సార్ బాగున్నా
మీ వీడియోలు చూసండి నేను ఇంకా ధన్యమైపోతుంది సార్ నా జీవితం అంతా.
సార్. సార్ సార్ బుజ్జి
కానీ మీరు ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నారంటే మీకు చాలా రికార్డ్ సార్.
సార్ సార్ చెప్పండి సార్.
మీకు ఎంత ఓపిక, ఎంత సహనం దేవుడు ఇంకా ఎక్కువ అవ్వాలని.
సార్
సార్ ఇంకేం సార్, అలా మీ ఆరోగ్యం బాగుంటుందండి.
బాగుంది బాగుంది నాన్న. బా
మీరు ఒకసారి కాకినాడ వస్తారండి సార్.
కాకినాడ మొన్న వచ్చాను డిసెంబర్ తొమ్మిది మన పరిపూర్ణానంద స్వామి వారు ఆ కార్యక్రమం.
డిసెంబర్ తొమ్మిది ఆఖరి వచ్చి డిసెంబర్ అంటేనే మరి పదకొండు నెలలు ఉంది కదా సార్.
నేను మొన్న వచ్చాను అంటున్నా, పోయిన డిసెంబర్.
మరి ఎప్పుడు వస్తున్నారండి?
మళ్ళీ తెలియదు నాన్న, షెడ్యూల్ ఏం లేదు.
Okay sir.
బుజ్జి గారు
హలో
సార్ సార్ వింటున్నా సార్.
చెప్పండి.
ఏం చేస్తుంటారు
నేనండి చేపలకు వేటకి వెళ్తుంటాం సార్.
సార్? సార్ సంతోషం. మీరు తిరుపతి వచ్చారా ఎప్పుడన్నా?
ఏమండి?
తిరుపతి వచ్చారా
తిరుపతి వచ్చాను సార్.
నాన్న? ఈసారి వచ్చినప్పుడు చెప్పండి, నేను వచ్చినప్పుడు అక్కడ చెప్తాను.
మీరు తిరుపతి వస్తారా సార్? మీరు
నేను తిరుపతిలో ఉంటారు.
మీరు తిరుపతి ఉంటారండి సార్? Okay okay. మేము మార్నింగ్ చేశాను సార్ మీకు. ఏంటండి అది హరే కృష్ణ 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 అని అది వినిపిస్తున్నారు.
అవును, అంటే మౌనం కదా అప్పుడు. మీరు చాలాసార్లు చేశారు, గొర్రెమో అనుకుని. అంటే ఎవరైనా అప్పుడు మాట్లాడను, మౌనం కదా.
మీ వీడియోస్ అన్ని చాలా బాగుంటాయి సార్ మీరు.
ఏంటన్నా బుజ్జి గారు
చెప్పండి సార్.
సంతోషం, మీరు వచ్చినప్పుడు రండి నాన్న.
అలాగే సార్.
నాన్న జై శ్రీరామ్.
మీరు కాకినాడ వచ్చారు సార్, ఫోన్ చేయండి సార్ ఒకసారి.
కలుద్దాం నాన్న, కలుద్దాం
మీటింగ్ పెడతానండి, డబ్బు గురించి కాదండి.
నాన్న.
ఇక్కడ మా మా దాంట్లో అందరికీ కూడానండి మంచిగా ఏదైనా మీరందరూ వచ్చారనుకోండి, మాకు కూడా మంచి గొప్పగా ఉంటుంది సార్.
నాన్న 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 సంతోషం నాన్న.
సార్ వచ్చారనుకోండి, డబ్బు గురించి కాదు సార్, ఈ ప్రజలందరికీ కూడా దేవుడి గురించి అంటే మనం ఇంకా తెలియపరచాలండి.
నాన్న అవును నాన్న, అవును నాన్న.
సార్ వచ్చానంటే మీటింగ్ అని పెట్టించండి సార్, బాగా చేద్దాం సార్.
నాన్న నాన్న జై శ్రీరామ్ నాన్న, తప్పనిసరిగా జై శ్రీరామ్.
ఉంటాను. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. హరే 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 రామ హరే రామ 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 హరే.
ఉంటాను సార్.
ఉంటాను నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
బుజ్జి గారు చేపల వేట. రెడీ రెడీ. బట్టలు ఇంకేం లేవుగా, ఇదిగో రెడీ. శుభ్రం చేసి చీపురుతో అదంతా బయట బయట శుభ్రం చేసేసి నువ్వు తర్వాత అప్లోడ్ రీనేమ్ చేసి తర్వాత ఈ బట్టలు మరి శంకర్ ఫోన్ చేయి. ఇప్పుడంటే ఇప్పుడు తర్వాత తర్వాత మనకు ఒక రోజు చీపురుతో చేసి చాలు. తర్వాత ఆ రోజు తెర తీయి, అన్నం ఎక్కువ ఉందేమో దానం చేసి దానం చేయి, నీకు అక్కర్లేని పళ్ళు దానం చేయి, ఇలాంటి పళ్ళు ద్రాక్ష పళ్ళు ఇచ్చేసే, నీకు ఏమొద్దో అవి ఇచ్చేసే, ఏం కావాలి ఉంచుకున్నాను. నేను పడుకుంటాను, సెల్ ఇచ్చేస్తాను.